హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఈరోజైతే నేను మా ఇంటికి దగ్గరలో నగునూరు టెంపుల్ అమ్మవారి దుర్గా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ అప్పుడు క్లారిటీగా తీయలేదు. ఇంకా అంటే అమ్మవారి గుడి కాకుండా ఇంకా గుడులు ఉన్నాయి అక్కడ, అవి మిస్ చేశానని ఈరోజు క్లారిటీగా తీశాను అనమాట. ఇక్కడ మనము లోపలికి ఎంటర్ అయితానే ఇది అమ్మవారి టెంపుల్ ఎదురుగున్న పెద్ద గోపురం అన్నమాట. సో ఇక్కడ ఫస్ట్ మనము లక్ష్మీ గణపతి స్వామిని అయితే దర్శించుకోవాలి. సో ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే లక్ష్మీ గణపతి స్వామి టెంపుల్. ఫస్ట్ గణపతిని దర్శించుకుంటాం కదా మనం ఏ కార్యమైనా. సో గుడిలోకి ఎంటర్ అయితానే గణపతి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని అక్కడ మనం అర్చన చేయించుకోవచ్చు. అయ్యగారు కంపల్సరీ అర్చన చేస్తారు. సో ఫస్ట్ మనం గుడిలోకి ఎంటర్ అయినాక ఫస్ట్ గణపతి దేవుణ్ణి అయితే దర్శించుకున్న తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ శివుని టెంపుల్ అయితే కనపడుతుంది. ఇక్కడ చూడండి అందరు లక్ష్మీ గణపతి దేవాలయము, తర్వాత దుర్గా భవాని గోశాల అవన్నీ రాశారు కదా. సో అక్కడి నుండి మనం ఇట్లా మళ్ళీ సైడ్కి వస్తూనే ఇక్కడ శివుని టెంపుల్ అయితే ఉంటుంది, శంకరాచార్యుల శివుని టెంపుల్. ఇదైతే అమ్మవారి ఎదురుగా గోపురము. సో ఈ టెంపుల్లో కూడా మనకు అర్చన చేస్తారు.
శ్రీశంకరాచార్య దేవాలయ ప్రాతకాల వేళాయ పూజం చ కరిష్యే. హరి ఓం మా సహస్రశ్రేష్ఠాపరదాసస్వస్వాత్మాత్ పురుష ఏవేదం యద్భూతైః
ఇక్కడ అర్చన చేసిన తర్వాత అయితే అయ్యగారు హారతి ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఈ పిల్లలైతే సంస్కృతం నేర్చుకుంటారు కదా, సో వాళ్ళకు చదువు ఉంటుంది కదా, ఈ పూజరికం చేసేది ఆ దేవుళ్ళ చదువు. సో అదైతే పిల్లలు మంచిగా ముగ్గురు కూర్చొని చాలా మంచిగా బుక్కులు పెట్టుకొని సంస్కృత శ్లోకాలు అయితే చాలా మంచిగా వలుకుతున్నారు. తర్వాత ఈ గుడి నుండి కొంచెం ముందుకెళ్తే ఇంకో శివుని టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఈ టెంపుల్ ఎదురుగా మనకి మనం శివునికి అభిషేకం కూడా చేసుకోవచ్చు అన్నమాట. శివలింగం పెట్టి కొంచెం వాటర్ పక్కన ఇక్కడ ఒక గంగాళంలో ఉంటాయి. సో ఇక్కడ శివుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఈ శివుడికి మనము అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ గంగాళంలో ఇక్కడ సైడ్ కు గంగాళం ఉంది కదా, అందులో కొన్ని వాటర్ ఉంటాయి, అవి తీసుకొని మనం అభిషేకం చేయొచ్చు. బట్ అక్కడ అయిపోతే పక్కన ట్యాప్ ఉంటుంది, నేను తెచ్చి పోసాను, బట్ వీడియో తీయడం మిస్ అయింది, టైం అయింది అని చెప్పి వీడియో తీయలేదు. మనం గోత్రనామాలు చెప్తే మనకు అర్చన అయితే చేస్తారు మన ఇంటి పేరుతోటి, గోత్రనామాలతోటి. సో ఇక్కడ కూడా అర్చన చేయించుకోవచ్చు మనము. ఇక్కడ నుండి మళ్ళీ కొంచెం మనం ముందుకెళ్తే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం అమ్మవారి గుడి చుట్టూ 4 టెంపుల్స్ ఉంటాయి. ఫస్ట్ లక్ష్మీ గణపతి టెంపుల్, మళ్ళీ శివుని టెంపుల్, ఇంకొక శివుని టెంపుల్, ఇక్కడేమో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ప్రజెంట్ ఈ రోజు అయ్యగారు లేరు. అయ్యగారు ఉంటే మనకు హారతిస్తారు. 12 వచ్చింది కదా, అయ్యగారు వేరే గుళ్ళో ఉన్నట్టున్నారు. సో అక్కడ మనకు దీపం ఉంటుంది, దర్శనం చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ అన్ని టెంపుల్స్ లో దర్శనం చేసుకున్నాకనే మనం మళ్ళీ ముందుకెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోవాలి. సో ఇక్కడ అమ్మవారి గుడి చుట్టూ అంటే 4 ద్వారాలు ఉంటాయండి. సో మనం మళ్ళీ ముందు ద్వారానికి వెళ్ళి అక్కడ నుండి చేసుకోవాలి. ఇక్కడ పక్కన చూడండి చాలా ప్లేస్ ఉంది, పక్కన పూల చెట్లు ఉంటాయి, చాలా ఆహ్లాదంగా. ఇంకా ఇప్పుడంటే మధ్యాహ్నం కాబట్టి ఎండ ఉంది, కానీ ఈవినింగ్ టైం అయితే చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుందండి. టెంపుల్ అయితే చాలా విశాలంగా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా. కొద్దిసేపు దర్శనం చేసుకున్నాక కూర్చోడానికి ఇక్కడ టేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైమ్స్ 5-6 కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ దుర్గా భవాని అమ్మవారు. అయితే మెల్లగా క్లిప్ తీశాను. మేము మామూలుగా అయితే వీడియో తీయనివ్వరు, అయ్యగారు హారతిస్తుంటే మెల్లగా తీసాను అనమాట. ఇక్కడేమో మనము బయట టెంపుల్ బయట నిమ్మకాయలతో మనము దీపాలు వెలిగించుకోవచ్చు అన్నమాట అమ్మవారి పటం ముందు. సో నేను ఈరోజు వెలిగిద్దాం అనుకున్నా మర్చిపోయినా, తీసుకెళ్ళలేదు. ఇక్కడ టెంపుల్ పక్కన మొత్తం మహాలక్ష్మి అమ్మవారు, మహాకాళి, ఉజ్జయిని మహాకాళి, ఇలా అన్ని అమ్మవార్ల పటాల అంటే అమ్మవారి విగ్రహాలన్నీ అంటే సేమ్ అక్కడ ఎలా ఉంటారో అలాగా విగ్రహాలు అయితే అన్ని ప్రతిష్ఠించినారనమాట. ఇక్కడేమో సరస్వతి అమ్మవారు, తర్వాత గిరిజాదేవి అమ్మవారు, మాణిక్యాదేవి అమ్మవారు, తర్వాత ఇంకా ఇక్కడ అందరూ మనం శక్తిపీఠాలు ఉంటారు కదా అందరినీ, కామరూపాదేవి, హరిక్షేత్రం, తర్వాత మాధమేశ్వరి, ప్రయాగలో ఉన్న అమ్మవారు. అంటే ఇప్పుడు ఎక్కడెక్కడ అమ్మవారి టెంపుల్స్ ఎలా ఉన్నాయో, అమ్మవారు ఎలా ఉంటారో అందరినీ గుడి ప్రాంగణంలో ఇలా ప్రతిష్ఠించినారండి. నాకు చాలా మంచి అనిపించింది. జమ్ములో ఉన్న వైష్ణవిదేవి అమ్మవారు, అలాగే మంగళ్య గౌరి, గయా అంటాం కదా మనం కాశీకి వెళ్ళినప్పుడు, సో మాంగళ్యదేవి అమ్మవారిది, అందరి అమ్మవార్ల విగ్రహాలు అయితే మంచిగా ప్రతిష్ఠించినారు, చాలా బాగుంది. విశాలాక్షి అమ్మవారు కాశీలో ఉంటారు కదా, విశాలాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారు, సరస్వతీదేవి ఆలయం కాశ్మీర్లో ఉంది కదా. సో ఇలాగా ప్రతి అమ్మవారి విగ్రహం కట్టి అక్కడే అది ఎక్కడుంది అనేది రాసినారు. ఇలాగా ఇవన్నీ ఇప్పుడు ఇది మెయిన్ టెంపుల్ అన్నమాట. మెయిన్ టెంపుల్ దగ్గర ఉన్న ముందర ప్రాంగణము ఈ సైడ్ ఉన్నది కదా, ఈ సైడులో ఇలాగా ఇక్కడ సైడ్ కున్నది కదా వరండా లాగా, ఇక్కడ ప్రతి ఒక్క అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించి ఇలాగా ఆ అమ్మవారు ఎక్కడెక్కడ ఉంటారు అనేది అయితే మనకు రాశారనమాట. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు కోల్హాపురి, అలాగే ఏకవీర అమ్మవారు, భ్రమరాంబికాదేవి శ్రీశైలము, అలాగే మనకు జోగులాంబ, మనం ఫస్ట్ గుడి చూపించాను చూడండి, శక్తిపీఠము జోగులాంబ అమ్మవారు, అలంపూర్ జోగులాంబ అమ్మవారు, అలాగే ఇక్కడ ఇంకా చాముండిదేవి మైసూర్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ దర్శించుకోండి. నేను దర్శించుకోలేకపోయినాను దసరా అప్పుడు వెళ్ళినా కూడా, ఈసారి ఎప్పుడన్నా వెళ్తే చూపిస్తాను. మైసూర్ చాముండిదేవి అమ్మవారు, అలాగే శృంఖలాదేవి అమ్మవారు ప్రద్యుమ్నం అంటే ప్రద్యుమ్నం అనే ప్లేస్ లో ఉంటారన్నమాట శృంఖలాదేవి అమ్మవారు. అలాగే అంటే ఎక్కడెక్కడున్న అమ్మవార్ల విగ్రహాలు ఇలా ఉంటారు కదా, శక్తిపీఠాల అమ్మవార్ల అన్ని విగ్రహాలు కట్టి పేరు రాశారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తూనే. కామాక్షి దేవి అమ్మవారు కంచి, నేను వెళ్ళానండి కంచి, బట్ అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ లేదు కదా. సో ఇక్కడున్న కొన్ని అమ్మవార్ల టెంపుల్ అయితే నేను దర్శించుకున్నాను. శాంకరీ దేవి అమ్మవారు శ్రీలంకలో ఉంటారంట. సో ఇలాగా గుడి చుట్టూ అమ్మవారి విగ్రహాలన్నీ ఇలా ప్రతిష్ఠించినారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి అయితే. కరెక్ట్ గా శుక్రవారం రోజు 12 గంటలకైతే క్లోజ్ చేస్తారు. అంతకంటే ముందే వచ్చి దర్శనం అయితే చేసుకోవాలి. అయితే శుక్రవారం రోజు, ప్రతి శుక్రవారం రోజు అన్నదానం అయితే జరుగుతుందండి 12 గంటలకి. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్ వెనకాల ఇలాగా అన్నదాన సత్రం కూడా ఉంటుంది. సో మనం అక్కడ భోజనం చేసి మనకు కావాల్సినంత డొనేషన్ అయితే ఇవ్వచ్చు. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.